ఆ గౌరవం దక్కింది. అందరూ చిరంజీవి గారి సినిమా టికెట్లు కావాలి, చిరంజీవి గారి సినిమా టికెట్లు కావాలి అనే తప్ప చిరంజీవి సినిమా అని ఎవరో ఏకవచనంతో అనట్లే. అది నిజంగా ఈ జనరేషన్ హీరోస్లో ఆయన సాధించిన విజయంగా నేను అనుకుంటున్నా. సినిమాలో యాక్ట్ చేసిన అందరూ, వెంకటేష్ గారు కానీ అందరూ సినిమా పండగ పండగ సినిమాలాగా అసలు ఊహించినంత రెవెన్యూ, ఎవరు ఊహించినంత డబ్బు చేస్తుంది ఈ సినిమా. ఈ సినిమాలో అందరూ చిరంజీవి గారి కామెడీ గురించి, ఆయన సాంగ్స్ గురించి మాట్లాడుతున్నారు. కానీ ఈ సినిమాలో ఒక సీను, అనిల్ రావిపూడి అత్తా కోడళ్ళ మధ్య ఒక సీన్ చేశాడు. ఆ తర్వాత చిరంజీవి గారు ఆయన పిల్లల్ని పట్టుకున్న సీను, నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు అనిల్. నిజంగా అంత పరిణితి చెందినట్టుగా ఆ సీన్ రాశాడు, తను తీశాడు. ఫెంటాస్టిక్ సీన్ సినిమాకి నిజంగా ఆ సీన్ చాలా గొప్ప సీన్ అది. దాని గురించి చాలా తక్కువ మాట్లాడుతున్నారు కానీ ఆ సినిమా ప్రేక్షకులకు విపరీతంగా నచ్చే సినిమా. చాలా సినిమా పండగ అయిపోయిన తర్వాత కూడా చాలా డబ్బు తెచ్చే సీన్ అది. Hats off to Anil Ravipudi. EVV Satyanarayana గారి తర్వాత కంటిన్యూస్గా హిట్లు ఇస్తూ, అటు ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి సెంటిమెంట్, మంచి మ్యూజిక్ అన్నిటితో ప్రతి పండక్కి మంచి హిట్ కొడుతున్నాడు my brother Anil Ravipudi. I'm very happy for that. అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి మరొకసారి ఇంత పెద్ద హిట్ వచ్చినందుకు, ఇలాగే హిట్లు వస్తూ ఆయన ఇంకా ఆనందంగా ఉండాలని, ఆయన్ని ఇలాగే ప్రేక్షకులు ఇంత గౌరవం ఆయన సంపాదించుకోవడమే ఆయన సాధించిన విజయం జీవితంలో. Thanks అన్నయ్య, మీతో రెండు సినిమాలు చేసే అవకాశం నాకు ఇచ్చారు. ఇప్పుడున్న యంగ్స్టర్స్ అందరికీ మంచి మంచి మీతో సినిమా చేయాలనే ప్రతి యంగ్స్టర్ అనుకుంటాడు. ప్రతి యంగ్స్టర్కి మీ సినిమా చేసే అదృష్టం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.